tenali మండలం అంగలకుదురు గ్రామంలో శ్రీ కోదండరామ సేవక ధర్మ సమాజం దాసకోటి నందు జరుగుతున్న శ్రీ మహాలక్ష్మి వ్రత మహోత్సవంలో భాగంగా సోమవారం శ్రీ సీతారామస్వామి వారి కళ్యాణం వైభవంగా జరిగింది. ఈ నెల 25వ తేదీ వరకు ఈ ఉత్సవాలు జరుగుతాయని దాసకోటి అధ్యక్ష కార్యదర్శులు తెలియజేశారు.
మండల గ్రామమైన అంగలకుదురులో శ్రీ కోదండరామ సేవా ధర్మ సమాజం దాసకుటి నందు 73వ శ్రీ మహాలక్ష్మి వ్రత మహోత్సవాలు 11వ తేదీ నుండి జరుగుతున్నాయి. దీనిలో భాగంగా శ్రీ సీతారామస్వామి వారి మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సమాజ నిర్వాహకులు ఉలిచి సీతారామ శర్మ, కొడాలి నాగేశ్వరరావులు మాట్లాడుతూ 1920లో ఆంధ్ర వాల్మీకి రామాయణ మందిరం శ్రీ కోదండరామ సేవక ధర్మ సమాజమును శ్రీ వాసుదాసు స్వామి స్థాపించారని చెప్పారు. ఆనాటి నుండి ప్రతి సంవత్సరం విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు ఈ దాసకుటిలో శిష్యులకు మంత్రోపదేశాలు ఉంటాయని వారు చెప్పారు. 2008 మేలో శ్రీరామ మహాసామ్రాజ్య పట్టాభిషేకం, స్వర్ణోత్సవ యజ్ఞం, అలాగే ప్రతి సంవత్సరం శ్రీ మహాలక్ష్మి వ్రత పూజోత్సవం, వివిధ విశేష కార్యక్రమాలు జరుగుతాయని అధ్యక్ష కార్యదర్శులు ఉలిచి సీతారామ శర్మ, పట్టాభి, కొడాలి నాగేశ్వరరావు తెలిపారు. 17వ తేదీన 108 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుందని వారు పేర్కొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో ఆశ్రమాన్ని సందర్శించి స్వామివారికి జరుగుతున్న విశేష పూజా కార్యక్రమాలు పాల్గొనాలని పట్టాభి విజ్ఞప్తి చేశారు.
ఈ నెల 11వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి లక్ష కుంకుమార్చన అర్చన జరుగుతుంది. అందులో అంతర్భాగంగా ప్రతిరోజు రామ మంత్రం చేస్తున్నాము, హోమం చేస్తున్నాము. తర్వాత ప్రతిరోజు కళ్యాణం కానీ సత్యనారాయణ వ్రతం కానీ చేస్తున్నాము. మీరు కూడా వచ్చి పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ఇక్కడ విశేషం ఏంటంటే ఈ గత 4 సంవత్సరాల్లో సుమారు 25-30 మందికి వివాహాలు అయినాయి. బీటెక్ సీట్లు వచ్చినాయి, ఎంబీబీఎస్ సీట్లు వచ్చినాయి, ఉద్యోగాలు వచ్చినాయి, వాళ్ళ బాధలు తీరినాయి. మీరు కూడా వచ్చి ఇక్కడ మీ మీ కోరికలు తీర్చుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఈ విశేష కార్యక్రమాల్లో మీరందరూ పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇక్కడ నిత్యము అన్నదానం జరుగుతుంది, ఉత్సవాల్లో కూడా అన్నదానం జరుగుతుంది, గోశాల ఉన్నది. కాబట్టి మీరు మీ మీ అవకాశాన్ని బట్టి మీరు ద్రవ్యం పంపించవలసిందిగా కోరుచున్నాము. ఇది కాక జూన్లో శ్రీరామ నామ సంఘము ఆంధ్ర వాల్మీకి పీఠం అని వాట్సాప్ పెట్టాను. వాట్సాప్లో రోజుకి ఒక అరగంట శ్రీరామ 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 అని కానీ, శ్రీరామ జయరామ జయ శ్రీరామ కానీ ఏదో మీ రామ వారికి సంబంధించింది రోజుకి ఒక అరగంట చేసి ఈరోజు ఇంత చేశాము, టోటల్గా ఎంత చేశాము, మా గోత్రం ఇది అని చెప్తే ప్రతి నెలగా ఇక్కడ జరిగే కళ్యాణాల్లో, విశేష పూజల్లో, హోమాల్లో మీ గోత్రనామాలు చెప్పబడతాయి.